మనకు తెలియకుండానే మన చుట్టూ ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. మరెంతో మంది మహానుభావులు పేరు కోరుకోకుండా, గుర్తింపు కోసం ఆశపడకుండా ఒక ఆశయం కోసం పనిచేస్తుంటారు. అలాంటి గొప్ప వ్యక్తి తులసి గౌడ. మొదటిసారి ఆమెను పద్మ అవార్డు ఫంక్షన్ లో ఈ ప్రపంచం చూసింది. సంప్రదాయ గిరిజన చీరలో మెడ చుట్టూ దండలు వేసుకుని చీర మాత్రమే చుట్టుకొని దర్బార్ హాల్లో కూర్చున్నారు. తులసి గౌడ అనగానే ఆమె లేచి పాదాలకు చెప్పులు లేకుండా ఎర్ర తెవాచిపై నడుస్తూ వచ్చారు. హాల్లో ఉన్నవారంతా తులసి గౌడ వైపు చూశారు. ఆమె తన పద్మశ్రీ అవార్డు తీసుకునే ముందు ప్రధానికి, ఇతర పెద్దలకు నమస్కారం చేస్తూ వెళ్లి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మ పురస్కారం అందుకున్నారు. ఇక ఆ వెంటనే ఎవరీమే అని ట్విట్టర్ లో ప్రశ్నల హోరు. గూగుల్లో తులసి గౌడ ఎవరు అంటూ వెతకటం మొదలు పెట్టారు నెటిజన్లు. ఆమె పేరుకు తగ్గట్లే పవిత్రమైన తులసి దేవత, ఇంకా చెప్పాలి అంటే వనదేవత, భవిష్యత్తు తరాల కోసం అడవులను సృష్టించిన ప్రకృతి దేవత. కేవలం పద్మ అవార్డుల్లోనే సామాన్యుల్లోని గొప్ప వ్యక్తులు కనిపిస్తుంటారు. ఈ వనదేవతను గుర్తించి పద్మ అవార్డుకే గౌరవాన్ని తెచ్చిన అధికారులను, ప్రభుత్వాన్ని అభినందించాల్సిందే. ఇక తులసి గౌడ అనే కన్నా మనం తులసమ్మ అనాలి. ఈ తులసమ్మది కర్ణాటకలోని అనకొళ మండలంలోని హొన్నల్లి గ్రామం. ఈమె హక్కళి గిరిజన మహిళ. తులసమ్మ ఒక పర్యావరణవేత్త, ఒక ఔషధ మొక్కల శాస్త్రవేత్త. ఇంకా చెప్పాలి అంటే అటవీ రక్షణ తన చేతుల్లోకి తీసుకుని వేల మొక్కలు నాటి అడవిని మరింత విస్తరించిన గొప్ప మహిళ. నిరుపేద కుటుంబంలో పుట్టిన ధనికమైన మనసున్న మహిళ ఈ తులసమ్మ. ఇక తులసమ్మ చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. తల్లి కష్టపడి కూలి పనిచేసి పెంచి పెద్ద చేసింది. తులసమ్మ చదువుకోలేదు. ఆమె చిన్నప్పుడు అడవిలో పాఠశాల కూడా లేదు. కూలి పని చేస్తూనే పెరిగింది. 12 ఏళ్లకే తులసమ్మకు పెళ్లైంది. భర్తతో జీవితం మొదలు కాకముందే తులసమ్మ జీవితం చీకటిగా మారింది. చిన్న వయసులోనే పెళ్లి, కొన్నాళ్లకే భర్త చనిపోయాడు. చిరుప్రాయంలోనే తులసమ్మ బాధలను అనుభవించింది. మానసికంగా అలసిపోయింది. కానీ ఆమె తన ఇష్టాన్ని ఒక అలవాటుగా మార్చుకుంది. వాటిలో సంతోషం వెతుక్కుంది. తులసమ్మకు చెట్లంటే ప్రాణం. చెట్ల వల్లనే మనం హాయిగా ఉన్నామని భావించేది. ఆమెకు పేద ధనిక అనే తేడా కూడా తెలియదు. 3 పూటలు తింటే చాలు, హాయిగా చెట్ల కింద పడుకుంటే అలా చల్లటి గాలికి కునుకు తీయాలి. ఆలోచన లేని మనస్సుకు అలసట తెలియదు. ఇంతకంటే నాకు ఏం కావాలి అని తులసమ్మ గొప్పగా ఆలోచించారు. వానలు పడితే చాలు తన గ్రామంలో ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా సరే ఎండాకాలంలో సేకరించిన విత్తనాలను చల్లేవారామె. మొక్కలుగా పెరగగానే వాటిని జాగ్రత్తగా పెంచేవారు. దారి వెంట జంతువులు తినని మొక్కలు వేసేవారు. కాస్త లోపలికి పండ్లు, ఇతర ఔషధ మొక్కలను నాటేవారు. ఇక వైద్య సదుపాయం తమ ప్రాంతంలో లేకపోవడంతో ఔషధ మొక్కల ద్వారానే వాళ్ళు ఆరోగ్యాన్ని బాగు చేసుకునేవారు. అందుకే ఆమె ఔషధ మొక్కలను అడవి మొత్తం జల్లెడ పట్టి విత్తనాలు సేకరించి వాటిని పెంచేవారు. ఇక తన ఇంటి చుట్టూ వందల చెట్లను పెంచుకున్నారు తులసమ్మ. దట్టమైన వనంలో చిన్న పూరిళ్లు అద్భుతంగా ఉండేది. వాన చినుకులు పడ్డా ఆమెకు తెలిసేది కాదు. ఎండాకాలం వచ్చినా చల్లగా చెట్ల కిందే బ్రతికేవారు. ప్రకృతిలోని పండ్లు తింటూ, కూరగాయలు పండిస్తూ, మొక్కలు పెంచుతూ తిరిగేవారు. అలా 12 ఏళ్ల నుంచి ఆమె కొన్ని వేల మొక్కలను నాటడమే కాదు, వాటి సంరక్షణ కూడా చూసుకునేవారు. అయితే కాలం మారింది. ఆమె సంతోషంగా మొక్కలు పెడుతున్నా కొంతమంది ధ్వంసం చేస్తూ ఉన్నారు. దీంతో చెట్ల పెంపకాన్ని ప్రభుత్వమే తీసుకోవాల్సిన బాధ్యత ఏర్పడింది. ఆ క్రమంలోనే ఫారెస్ట్ అధికారులు తులసమ్మను గమనించారు. అంతరించిపోతున్న ఔషధ మొక్కల గురించి ఓ శాస్త్రవేత్త పరిశోధిస్తున్న క్రమంలో తులసమ్మ పేరు బయటకొచ్చింది. కనీసం 300 రకాల మొక్కలను గుర్తుపట్టడమే కాదు, వాటి విత్తనాలను సేకరించి తీసుకొచ్చి ఆ శాస్త్రవేత్తలకు ఇచ్చింది. నిజంగా వారు షాక్ అయ్యారు. మాకు కూడా తెలియని ఇన్ని ఉన్నాయా అనుకున్నారు. అంతేకాదు, తన దగ్గరున్న విత్తనాలను చూపించి వారికి ఆ చెట్లు ఎలా పెట్టాలి, ఏ సమయంలో విత్తనాలు నాటాలి అనే దగ్గర నుంచి ఫారెస్ట్ అధికారులకే ఆమె శిక్షణిచ్చారు. వాస్తవానికి ఆ శాస్త్రవేత్తలకు పుస్తకాల్లో చదువుకున్నారు, కానీ ప్రాక్టికల్ గా వాటిని చేయలేకపోయారు. కానీ స్వయంగా తులసమ్మ ప్రాక్టికల్ గా చేస్తున్న ఆమె పనులను చూసి సంతోషపడ్డారు అధికారులు. ఇంకా నేర్చుకున్నారు అని చెప్పాలి. అయితే గిరిజన గ్రామాలతో పాటు హళక్కి ప్రాంతంలో అడవులను నరకటంపై ఆమె ముందుండి అధికారులను నిలదీసేవారు. తాను నాటిన మొక్కలను కొట్టేస్తున్నారని, జీవితకాల నా శ్రమ వృధా అవుతుందని కన్నీళ్లు పెట్టుకున్నారామె. చెట్లను కలప కోసం నరకొద్దని, స్మగ్లర్లు ఇచ్చే కొద్దిపాటి డబ్బుకు కకృతిపడి మన ఇల్లు లాంటి అడవని నరకొద్దు అని గిరిజన తండాలు తిరిగి తిరిగి చెప్పేవారు తులసమ్మ. అయితే చెట్ల పెంపకంపై నర్సరీలను భారీగా ఏర్పాటు చేసింది కర్ణాటక ప్రభుత్వం. ఆ సమయంలోనే నర్సరీలో పనిచేసేందుకు అడవి దగ్గర మంచి విత్తనాలు తెచ్చి ఫారెస్ట్ అధికారులు మొక్కలను పెంచుతున్నారు. ఆ సమయంలో తులసమ్మ తన అనుభవాలతో కొత్త కొత్త విత్తనాలను సేకరించి ఇచ్చారు. ఎవరైనా సరే ఇలా మొక్కలు పెంచుతామంటే ముందుండి సాయం చేసేవారు. ఈ విత్తనం పనికిరాదు, నాణ్యమైన చెట్టు నుంచి విత్తనాలు ఎలా సేకరించాలి అని ఆమె ఫారెస్ట్ అధికారులకు చెప్పేవారు. దీంతో పాటు స్వయంగా అధికారులను తీసుకెళ్లి ఔషధ మొక్కలను కూడా చూపించి విత్తనాలను సేకరించే పద్ధతిని చెప్పారు. దీంతో ఆమెలోని ప్రతిభను గుర్తించిన ఫారెస్ట్ కన్సర్వేటివ్ ఆఫీసర్ ఎల్లప్పరెడ్డి ఆమెను తాత్కాలిక ఉద్యోగిగా నియమించి బాధ్యతలను అప్పజెప్పారు. ఆమె ఉన్నంత కాలం నర్సరీలో ఒక్క మొక్క కూడా వృధా కాలేదు. పైగా నాణ్యమైన చెట్ల నుంచి గింజలను సేకరించడమే కాదు, తులసమ్మ స్వయంగా నర్సరీ నుంచి తీసుకెళ్లి వేల మొక్కలను నాటారు. వాటి పెంపకంపై కూడా ఆమె జాగ్రత్తగా ఉండేవారు. ఆమె మొక్కలు కాకుండా అడవిలో ఆమె చల్లిన విత్తనాలను కూడా లెక్కేసుకుంటే లక్షల చెట్లవుతాయి. అలా కాకుండా తన జీవిత కాలంలో కేవలం ప్రభుత్వ లెక్కల ప్రకారమే 30,000 చెట్లను తన సొంత బిడ్డల్లా పెంచి పెద్ద అడవిగా మార్చారు. అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం 30,000 చెట్లే, కానీ కొన్ని లక్షల చెట్లు ఆమె నాటింది. ఒక అడవినే సృష్టించింది. భావి తరాలు హాయిగా చెట్ల కింద బ్రతకాలని ఆమె తప్పించేవారు. 50 ఏళ్లలో నర్సరీలో చేరిన తర్వాత 45 ఏళ్ల పాటు కేవలం చెట్లు పెంచడం కోసమే తన జీవితాన్ని అంకితం చేసింది ఈ తులసమ్మ. ప్రకృతి కోసం, భవిష్యత్తు తరాల కోసం ఈ తులసమ్మ చేపట్టిన ప్రకృతి ఉద్యమాన్ని ఎన్నో ఎన్జిఓలు 90లోనే గుర్తించాయి. ఆమెకు ఎన్సైక్లోపీడియా ఆఫ్ the forest అనే బిరుదును కూడా ఇచ్చారు. ఏ చెట్టు సంరక్షణ ఎలా చేయాలి, చిన్న మందు కూడా చల్లకుండా పుట్టిన పాపను పెంచినట్లు ఎలా కాపాడాలో చెబుతారామె. వేల రకాల మొక్కలు, వందల రకాల ఔషధ మొక్కలను గుర్తించడమే కాదు, వాటి వల్ల ఉపయోగం కూడా చెబుతారు. నిజంగా ఆమెకు చదువు వచ్చి ఉంటే వందల గ్రంథాలు రాసేవారే, కానీ శాస్త్రవేత్తలకే శాస్త్రవేత్తగా మారారు ఈ తులసమ్మ. అందుకే 1986లోనే ఇందిరా ప్రియదర్శిని వృక్షమిత్ర అవార్డుతో సత్కరించింది కర్ణాటక ప్రభుత్వం. ఆ తర్వాత 30 జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు కూడా వచ్చాయి. ఆలస్యంగానైనా దేశంలో నాలుగో అత్యుత్తమ అవార్డు పద్మశ్రీతో తులసమ్మను సత్కరించడం మనందరి అదృష్టం. అయితే 2004లో పర్యావరణ ఉద్యమకారిణి కెన్యాకు చెందిన వంగరి మాతాయికి నోబెల్ పురస్కారం కూడా దక్కింది. ఆమెకు చదువు ఉండడంతో మానవ హక్కుల కార్యకర్తగా ఉంటూ పేరు తెచ్చుకుంది. కానీ అంతకంటే పర్యావరణానికి వేల రెట్లు సేవ చేసి జీవితాన్ని అంకితం చేసిన ఈ తులసమ్మ సైతం ఈ నోబెల్ పురస్కారానికి అర్హురాలు. మరి ఈ తులసమ్మపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Shrimati Tulsi Gowda, समाज सेवा, पर्यावरण।